శ్రీ గురుభ్యో నమః. గం గణపతియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ విద్యా శక్తిపీఠం ప్రేక్షకులకు నమస్కారం. శక్తిపీఠమునందు దసరా ఉత్సవాలు మహోత్సవం నిర్వహించబడుచున్నాయి. శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ నారాయణ చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు మహోత్సవం నిర్వహించబడుచున్నాయి. శ్రీ విద్యా శక్తిపీఠమునందు ఆశ్వీజ మాసం ఇరవై రెండవ తారీఖు తొమ్మిదవ నెల నుండి రెండవ తారీఖు పదవ నెల వరకు దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి. మొదటి రోజు అవతారము బాల త్రిపుర సుందరి దేవి అవతారము. మొదటి రోజు నిర్వహించబడు పూజలు మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, శ్రీ వినాయక పూజ, సర్వతోభద్ర పూజ, నవగ్రహ మండపారాధన, చండీ పారాయణము, ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. మధ్యాహ్నం లలిత సహస్రనామ కుంకుమార్చన, ప్రతిరోజు విశేషమైన మంగళహారతులు, చండీ హోమము, చండీ హోమము, చండీ పారాయణము జరుగును. సాయంత్రం ఎనిమిది గంటలకు అన్నప్రసాద వితరణ ఉండును. దసరా నవరాత్రులలో మొదటి అవతారం బాలా త్రిపుర సుందరి దేవి అవతారం. బాలా త్రిపుర సుందరి దేవి లలితాదేవి యొక్క మరొక అవతారం. లలితాదేవిలో ప్రధానమైన అంశగా బాలా త్రిపుర అవతరించారు. భండాసురుని వధించడానికి లలితాదేవి బయలుదేరి వెళ్ళెను. భండాసురుడు తన ముప్పై మంది కుమారులను పంపించెను. భండాసురుని వధించడానికి లలితాదేవి వెళ్లకుండా లలితాదేవి యొక్క అంశను అంటే బాల రూపంలో పంపించెను. భండపుత్ర వధోద్యుక్త బాల విక్రమ నందిత. పది సంవత్సరాల లోపు ఉన్న బాలిక ముప్పై మంది భండాసుర కుమారులను వధించెను. దసరా నవరాత్రులలో రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల లోపు ఉన్న బాలికలకు బాల పూజ నిర్వహిస్తారు. అంటే అమ్మవారికి సమర్పించే వస్త్రము, ఆభరణము, పూలు అలా అమ్మవారి స్వరూపంగా బాలికను చూసుకుంటూ బాల పూజలు నిర్వహిస్తారు. బాలా త్రిపుర సుందరి దేవిగా భావించి ఆ బాలికకు పూజా విధానం నిర్వహిస్తారు. అమ్మవారికి బాలా త్రిపుర సుందరి దేవికి బాలా త్రిపుర సుందరి దేవికి ఆ రోజున గులాబీ రంగు చీర సమర్పిస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని అంటే క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. బాలా త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రుల ముఖ్యమైన దేవతలలో ఒకరు. బాలా త్రిపుర సుందరి దేవిని పూజించడం అంటే త్రిపుర సుందరి దేవి అనుగ్రహం పొందటం అని నమ్ముతారు. ఈమెను లలితా త్రిపుర సుందరి దేవి యొక్క మానస పుత్రుడిగా లేదా ఊహాపుత్రుడిగా భావిస్తారు.
ఆమెను ప్రాణశక్తికి మూల పురుషురాలిగా, శక్తికి ప్రతిరూపంగా భావిస్తారు. త్రిపుర సుందరి అనే నామం చాలా పవిత్రమైనది. బాల త్రిపుర సుందరి దేవి అంటే త్రిపురుని భార్య అని అర్థం. అంటే త్రిపురేశుని భార్య గౌరీ అని పిలుస్తారు. బాల త్రిపుర సుందరి దేవి అంటే త్రిపురుని భార్య అని అర్థం. అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అంటారు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాల త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయి. హస్త ముద్రలో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధించిన మానసిక బాధలు తొలగిపోతాయని నిత్య సంతోషం కలుగుతుందని అంటారు. నమస్కారం.